మనకి 3000 సబ్స్క్రైబర్లు అయితే కంప్లీట్ అయిపోయారు అనమాట మన ఛానల్కి. Thank you. ఈ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలి, ఇలానే సపోర్ట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మన బండి అయితే కొంచెం రిపేర్ పెట్టింది అనమాట. ఈ డోజర్ అనేది కాన్స్టాంట్గా ఆగట్లేదు, ఇట్లా లేపి పెడితే డౌన్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఇక మనం అయితే JCB MGB showroom dealer నుంచి అయితే మన టెక్నీషియన్లు పిలిపించినాం. ఇక పాత వాళ్ళు ఇంతకుముందు ఎప్పుడైనా మనోళ్ళే చేస్తారు. ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ ప్రాబ్లం ఎట్లా వచ్చింది ఏంటనేది. అయితే అన్న మదన్న సీనియర్ టెక్నీషియన్, ఇంకో రాజేష్ అన్న కూడా వాడు ఆల్రెడీ ఇంకో సిలిండర్ అవతల సైడ్ కూడా వీకిండు. ఇప్పుడు అన్ననైతే అడిగి తెలుసుకుందాం. చెప్పన్న, ఇప్పుడు ఇది ఎందుకు డౌన్ అవుతుంది ఆటోమేటిక్గా అట్లా?
చెప్పండి. దీనికి రెండు సీళ్ళు ఉంటాయి. ఒకటి ఆయిల్ గారే సీల్ ఒకటి ఉంటుంది, లోపల డ్రాపింగ్ సీల్ అని ఒకటి ఉంటుంది.
అంటే ఇప్పుడు సిలిండర్ ఆయిల్ కూడా ఏం కారట్లేదు
ఆయిల్ గారట్లేదంటే లోపల పిస్టన్ డ్రాపింగ్ సీల్ పోయి ఉంటుంది.
ఏడి ఇక్కడ లోపల.
లోపల పిస్టన్ రాడ్కి పిస్టన్ అనేది ఉంటుంది, చెక్నట్ టైపు. అది డ్రాపింగ్ సీల్ పోతే ఐరన్ రాసుకొని ట్యూబ్ కొట్టేసే అవకాశం కూడా ఉంటుంది. అట్లా.
మనం ముందుగానే చేసుకోవాలంటారు, మళ్ళీ ఎక్కువ రాకుండా ప్రాబ్లం.
అవును, రాకుండా చేసుకుంటే అయిపోతుంది.
ఇప్పుడు ఇది మేజర్గా వస్తాయా నార్మలేనా ఈ ప్రాబ్లం?
వస్తూనే ఉంటాయి, ప్రతి బండికి వస్తూనే.
రెండు సిలిండర్లు వేసుకోవాలంట సీళ్ళు. ఇప్పుడు ఆ సిలిండర్ ఇంకో సైడ్ ఉడవీకింది అయితే చూపిస్తా. రాజేష్ అన్న అయితే ఆల్రెడీ ఉడవీకేసింది దీన్ని. ఇదేనా అన్న? ఇది కట్ అయింది ఇదేనా? ఇప్పుడు ఇది కట్ అవడంతో మనకు ఆయిల్ అనేది డ్రాప్ అయ్యి పోతుంది. ఇగో చూడొచ్చు, ఇప్పుడు ఇది ఆయిల్ సీల్ అనమాట. ఇది లోపల డ్రాపింగ్ సీల్ అంట. ఈ సీల్ కట్ అవ్వడంతో మనకు డోజర్ అనేది ఆటోమేటిక్గా దిగిపోతుంది. అందుకని ఆయిల్ అనేది బ్యాక్ మూవ్ అవుతుంది కదా, కాకపోవడంతో సీల్ అనేది బ్రేక్ అయింది కాబట్టి డోజర్ అనేది అయితే దిగుతున్నది.
మనం కూడా తీయాలి
ఇప్పుడు రెండు సిలిండర్లు నుంచి తీసుకొచ్చారు. ఈ రెండు సీల్ అనమాట.
రేపు.
రెండు సిలిండర్లకు రెండు సీళ్ళు. ఒక్క సీల్ వచ్చేసి 3514 రూపాయలు. ఇప్పుడు మొత్తం 7000 వరకు వస్తుంది మనకి ఇప్పుడు ఈ రెండు సీళ్ళు వేస్తే. ఇప్పుడు మనకు టెక్నీషియన్కి లేబర్ ఛార్జ్ అనేది అయితే మనం ఏసీ కట్టుకుంటాం కాబట్టి ఉండదు. ఇప్పుడు ఆ ఏసీ గురించి కూడా మీకు వీడియో ఎండింగ్లో చెప్తా. ఇప్పుడైతే మనం రెండు సిలిండర్లు అయితే తీసి పెట్టుకున్నాం. ఇది ఏమవుతుందంటే ఇక్కడ వచ్చేసి సీల్ కిట్, ఆయిల్ లీకేజ్ కాకుండా ఇక్కడ సీల్ కిట్ ఉంటుంది.
ఇట్లా డ్యామేజ్ అయింది చూసుకోండి.
ఇక్కడ డ్రాపింగ్ అనమాట. ఇక్కడ ఈ రెండు సిలిండర్లు సేమ్ అట్లనే కట్ అయిపోయినాయి అనమాట. కట్ అయిపోయి మనకు ఆగట్లేదు.
ఇది డ్రాపింగ్
ఇప్పుడైతే ఇప్పుడు ఈ కిట్లో మనకు ఈ సీల్ డ్రాపింగ్ సీల్ వస్తుంది, మెయిన్ సీల్ అది కూడా ఆయిల్ గారే సీల్ కూడా వస్తుంది.
ఆయిల్ గారే సీల్,
ఇప్పుడు మనం ఈ ఆయిల్ గారట్లేదు కాబట్టి ఈ ఒక్క డ్రాపింగ్ సీల్ అనేది ఒకటే మనం వేసుకుందాం. ఇప్పుడు రెండు సిలిండర్లు అయితే ఇప్పుకోవాలి. ఓపెన్ చేసి ఇది వచ్చేసి కింది పార్ట్కి ఇది. దీనికైతే ఇప్పుడు మనం ఆయిల్ గారట్లేదు కాబట్టి వేసుకోవట్లేదు. సో ఇప్పుడు మనకు ప్రాబ్లం అనేది డిప్పర్లు ఉన్నది కాబట్టి ఇది ఒకటే వేసుకుంటున్నాం మనం. తర్వాత మనకి ఇప్పుడు ఇక్కడ ఏమన్నా సీల్ గారినప్పుడు అప్పుడు మనకి యూజ్ అవుతాయి అనమాట. ఇవి మనం బండిలో పెట్టుకోవచ్చు అప్పటి వరకు.
డ్రాపింగ్ సీల్,
ఇన్ని ఉన్నాయో రింగులు ఇలా.
ఇది డ్రాపింగ్ సీల్. దారం అనుకో.
ఇప్పుడు ఈ లోపల పెట్టేసేయాలా?
ఇది ఆయిల్లో ముంచాలనా అవసరం డైరెక్ట్ వేసాడేనా?
అవసరం లేదు,
మళ్ళీ ఇది ఎన్ని రోజులు వస్తుందండి? ఇది చెప్పలేమంటావా?
నడిచిన కొద్ది
ఆయిల్ మార్చి దాన్ని బట్టి ఉంటుంది.
అంటే మనం ఎప్పుడైనా టైం టు టైం మార్పిస్తాంగా.
హైడ్రోకాయలు
ఇట్లా ఉండాల్సిన సీలు కట్ అయింది.
ఇప్పుడు మనం అయితే కొత్తది అయితే వేసుకున్నాం అనమాట. ఇక చూడండి, ఇంతకుముందు ఏమో బ్లాక్ కలర్, పాతది ఏది? ఇగో ఇవేమో పాతయి కట్ అయిపోయినాయి. ఇది కట్ కాకుండా ఇప్పుడు ఉంటుంది అనమాట. మనం ఎక్కించినాం కాబట్టి ఇప్పుడు ట్యూబ్లోకి ఎక్కించి బండికి అయితే ఫిట్ చేసుకోవడమే. ఇంకో సిలిండర్ ఉన్నది, ఇది కూడా ఊడవీకాలి. ఎయిర్ వస్తుంది ఇళ్ళ నుంచి పుస్.
వస్తుంది.
మన రాజేష్ అన్న సీనియర్ టెక్నీషియన్, ఈయన కూడా ఎప్పుడైనా మన బండి మొత్తం అన్ననే చూసుకుంటాడు. ఫస్ట్ నుంచి మన బండి వచ్చినప్పటి నుంచి ఇప్పటికే 5 సంవత్సరాలు అవుతుంది, అప్పటి నుంచి అన్ననే ఉన్నాడు. ఇక మనం కాల్ చేయగానే ఎమ్మటే బండి ఆగిందంటే వస్తూనే ఉంటాడు, ఉరికొస్తాడు ఫోన్ చేస్తే ఎమ్మటే.
అక్కడ బుష్ ఉంటుంది.
ఫస్ట్
ఫస్ట్
ఎట్లా ఓపెన్ చేస్తున్నా చూడుకో అంటున్నా. అట్లా తీసుకుంటే
ఇది ఒక్కటి ఫిట్ చేద్దాం. ఫిట్ చేసుకొని అటు సైడ్ పోతే అయిపోతుంది. ఇక పానా తీసుకో అన్న అటు సైడ్.
టైట్ వస్తుంది.
మనం అయితే లెఫ్ట్ సైడ్ సిలిండర్ అయితే ఎక్కించుకున్నాం.
అయిపోయింది.
ఎక్కించుకొని పైపులు టైట్ చేసుకొని ఇంకో సిలిండర్ అయితే ఆల్రెడీ సీల్ వేస్తుండు. వేసినాక ఇక మొత్తం బండి అయితే స్టార్ట్ చేసి చూడాలన్నమాట. ఈ సీల వల్ల ఇప్పుడు 7,000 బిల్లు. ఈ ఒక్క సీలు మళ్ళీ మనకు వర్క్ కూడా లేదంత సీజన్లో.
వేస్ట్ ఏది అన్న
ఇప్పుడు 7,000 బిల్లు.
నువ్వు ఎందుకు మరి కనపడచ్చు అలా?
పొద్దున్న లేస్తే వర్క్ ఉండదు, ఏమి ఉండదు. కాకపోతే వీటికి రిపేర్లు వచ్చినప్పుడు మాత్రం చేసుకోవాలి, తప్పదు.
అన్న వేస్ట్ లేదా బండిలో?
ఇక్కడనే ఉన్నది అనేది ఇది ఇటు రెండు అయిపోయినాయి పైగా. ఇటు తర్వాత టైట్ చేద్దాం. ఈ లాక్ బోల్ట్ గుర్తుపెట్టుకో.
బాగుంది ఇది, మనం కూడా ఫాలో చేద్దాం.
ఇప్పుడు ఆ సీల్ చూద్దాం పా.
వడపోసు
బకెట్ ఇది కూడా అరిగింది.
కట్ అయింది, అది అరిగింది, అరిగి పైకి వచ్చింది ఇదంతా ఇటు సైడ్.
కట్టుగల కానీ కొంచెం అరిగింది.
ఇది ఉన్నదే గిత్త కానీ గింత పని పెట్టింది ఏదన్నా.
అంతే
ఉన్నాయిలే అది.
తీసాను,
అది స్కూల్
ఇప్పుడు ఇది రెండో సిలిండర్ రైట్ సైడ్ అనమాట. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఆల్రెడీ ఫిట్ చేసినాం.
కట్ చేయి.
ఇప్పుడు మనకు దీన్ని ఎక్కించుకోవడానికి సపరేట్గా ఏం టూల్ ఉండదా మన కాడ? దారం పెట్టి గుంజుడేనా డైరెక్ట్
డైరెక్ట్ పెట్టుకుంది
ఉంటుంది కానీ మనం అవి వాడం ఇక.
ఉండదు, డైరెక్ట్ పెట్టదు, దానికి ఏముండదు.
సపరేట్ టూల్ అనేది ఏమి ఉండదు దానికి,
సీల్ వేసుకున్నాడు అట్లా ఉండదా? మన చేతులతో వేసుకున్నాడే.
ఉండదు.
మరి పుసుకున్నది తెగిపోతే
కొత్తది వేసుకోవచ్చు.
వేరే ఏది అది తెగదు,
ఇప్పుడు మనం తారంతో గుంజుతున్నాంగా,
తెగదు,
దారం తెగితేనా
సీల్ తెగితే
దారం తెగదు, సీల్ తెగదు,
సీల్ తెగితే కొత్తది వేసుకోవాల్సిందే, తెగదు మ్యాక్సిమం.
తెగదా?
సీల్ తెగదు.
ఇది 7,000 పెట్టి తీసుకున్నాక ఎందుకు తెగుతుంది? కానీ మొన్న ఈ సిలిండర్ ఏమైంది అనుకున్నా అన్న, చెక్నట్టు లోపల ఊసిపోయింది.
ఊసిపోయి దానివల్ల లోడ్ అన్లోడ్ కాదు.
ఊసిపోతే మళ్ళీ ఉడవీక్కొని
ఊసిపోయి భూమికి తలిగింది బకెట్
అటు సైడ్ వచ్చేసింది. ఇక
అటు సైడే, కానీ ఇది లోడ్ చేసి ఇక్కడ తలుగుద్ది అన్న.
లోడ్ అయితలేదు మొత్తమే. కాకపోతే ఇక సిలిండర్ ఉడవీకినాం, ఉడవీకి ఒక ఇట్లాంటిది ఒకటి పోయింది.
డ్రాపింగ్ సీల్
పోతే మన పాతది ఉంటే వేసినాం, ఎక్కించినాం, నడుస్తుంది. ఇక
లేపట్టుకో,
ఇప్పుడు ఆ పాత కొత్త అన్నీ ఇక బండిలో పెట్టుకుందాం అవి. మళ్ళీ లీక్ అయినప్పుడు.
బండిలో దీంట్లో పెట్టుకో, ఇంట్లో పెట్టుకుంటే బండిలో ఉంటే అయ్యి ఎత్తు పైన మొత్తం కట్ అయిపోతుంది.
బండిలో పెడితే పోతుంది.
ఇంట్లో పెట్టుకుంది
కొద్దిగా తీసుందరు అది
కొద్ది
ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న నువ్వు షోరూంలో చేయబట్టి?
13 సంవత్సరాలు,
13 సంవత్సరాలు. 13 సంవత్సరాలు సీనియర్ అన్న. సతీష్ అన్న
నేను 16,
16. మొత్తం మీ జీవితం అంకితం చేసినట్టుగా ఎంజీబీకి. ఇప్పుడు ఎంత 20 శాలరీ?
20
ఎక్కువనే వస్తాయి ఇన్సెంటివ్లు అన్నీ. కానీ
రీసెంట్ లెవెల్ ఇస్తుంది.
బండికి గడ్డి ఉంటుందని నేను అటు లోపల పెట్టుకుందాం అన్న మన ఇంట్లో.
కాలర్ పెట్టు, కాలర్ పెట్టు.
మనం సిలిండర్లు తీసుకున్నాం కదా, ఊడవీకితే ఇట్లా వచ్చిన ఆయిల్ అయితే మళ్ళీ మనం హైడ్రాలిక్ దాంట్లో పోసుకోవాలి ట్యాంక్లో. మళ్ళీ తక్కువ అయితే మన గేజ్ ఉండకుంటే బండి అనేది స్పీడ్ ఆడదు. అందుకోసం మనం తీసిన ఆయిల్ మళ్ళీ పోసుకోవాలి. చెత్త పోయకు మాకు ఇంత ఉన్నది బకెట్. బండి అయితే స్టార్ట్ చేసిండు. ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఇట్లా డోజర్ అనేది పైకి ఉన్నప్పుడు మళ్ళీ మనకు కిందికి దిగిపోతుంది అనమాట ఆటోమేటిక్గా. సో అందుకని మనం ఆ సీల్ లేపించినాం. ఇప్పుడు ఏం దిగట్లేదు చూడండి. అయ్యా నేను ఏసీ గురించి చెప్దాం అనుకున్నా కదా, ఇది ఏసీ ఎట్లా అంటే మనకు 1 ఇయర్ ప్లాన్ అనమాట, 16,200 అనమాట. ఇప్పుడు మనకు లేబర్ ఛార్జ్ అయితే ఉండదు. ఇప్పుడు ఏ రిపేర్ వచ్చినా మనకు టెక్నీషియన్స్ వచ్చిర్రు అనుకో, ఏసీ కట్టకపోతే 2500 ఇవ్వాలి వచ్చినప్పుడల్లా. సో మనం అట్లా ఇవ్వకుండా ఏం చేసుకున్నామంటే 16,200 మనం కట్టుకుంటే మనకు ఎనీ టైం సంవత్సరం లోపల, సంవత్సరంలో మనకు ఏ రిపేర్ ఉన్నా వచ్చి చేసిపోతారు. ఓన్లీ మనకు స్పేర్ పార్ట్ ఛార్జ్ అయితే పడుతుంది మనకు. ఇంకోటి ఏంటంటే అన్న సీనియర్ టెక్నీషియను, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, మీకు బండి కానీ ఏమైనా ప్రాబ్లం వస్తే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తా, అన్న కాల్ చేయండి, చెప్తాడు ఆయన. 100% మీకు కాల్ రెస్పాన్స్ అయ్యడానికి అయితే ట్రై చేస్తాడు. Thank you. Video అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.